చూడండి, నాకైతే ఈ బౌల్లోకి వచ్చాక ఈ చిన్న బౌల్లోకి వచ్చింది. ఇలాగ పైన కుంకుమ పువ్వు కూడా వేసాను. కలర్ చాలా. హాయ్ అండి, నమస్తే, welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి శనగపప్పు పాయసం చేస్తున్నాను. మా గోదావరిలో ఇలాగే చేసుకుంటారు, కానీ రాయలసీమ స్పెషల్ అంటారు, మేము కూడా చేసుకుంటాం ఇది. ఈ స్పెషల్ పాయసం చూద్దరు రండి, రెసిపీ స్టార్ట్ చేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నేను ఒక 100 గ్రాములు శనగపప్పు వేయించి నానబెట్టి ఒక గంట నానబెట్టి తర్వాత ఒక 3 విజిల్స్ పెట్టుకున్నాను. ఇది ఇలాగా కొంచెం ఇలా మెత్తగా వస్తుంది, 3 విజిల్స్కి అయిపోద్ది ఇలా మెత్తగాను. ఇలా నానబెట్టి ఇలాగా ఉడికించుకున్న 100 గ్రాములు శనగపప్పు ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఈ చిన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నాను నేను. ఈ కప్పు సగ్గుబియ్యం ఒక 50 గ్రాములు ఉంటాయి. వాటర్ పోసుకోవాలి. ఈ ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకుంటే ఈ కొంచెం ఉడికాక చూపిస్తాను. కొంచెం వేగాక అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అయితే తొందరగానే ఉడికిపోతాయి. ఇవి ఉడికాక చూపిస్తాను. ఇప్పుడు ఒక గాజు గ్లాస్ తోటి ఈ గ్లాస్ పాలు, ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకుందాం. ఎందుకంటే పాలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పాలు పోస్తాను. ఇది అమ్మవారి ప్రసాదంగా కూడా పెట్టచ్చు ఇది, అందుకని కొంచెం పాలు వేస్తున్నాను నేను. ఈ పాలు కూడా మరగాలి. ఇప్పుడు ఒక 150 గ్రాములు బెల్లం తీసుకోవాలి. ఈ కప్పుతో తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఇది కరగబెట్టాలి. ఈ పాలు మరుగు పట్టాక ఇప్పుడు కొంచెం పచ్చికోవా ముక్క వేస్తున్నాను. ఇది స్వీట్ కోవా ఇది. అది కూడా దీంతో పాటు కరుగుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ బెల్లం కరిగితే చాలు. కరిగాక వడకట్టుకోవాలి, చూపిస్తాను. ఒక 4 యాలక్కాయలు ఇలా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుంది. పౌడర్ అయితే ఉంది కానీ ఇప్పుడు దంచి వేసుకుందాం. 4 యాలక్కాయలని ఇలా దంచాను.
దీన్ని పాలల్లో వేసుకుంటే సగ్గుబియ్యం పాలు మరుగుతున్నాయి కదా, దాంట్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో బెల్లం పాకం మరిగింది కదా, ఆ మరిగింది దీంట్లో వడకట్టుకుంటే ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది. దీనికి ఎక్కువగా పాకం పట్టక్కర్లేదు, బెల్లం కరిగితే చాలు. నేను 150 గ్రాములు బెల్లం ఇందులో వేసాను. ఇంకా తీపి సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. మాకైతే సరిపోద్దని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇలా మరుగుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకుని మనం జీడిపప్పులు అవి వేయించుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి మరిగాక కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. ముందు ఫ్రెష్గా కొట్టిన కొబ్బరి చెక్క ఒక చెక్క ఇలా ముక్కలుగా సన్నగా కట్ చేసుకుని వేయించుకుంటే నేతిలో వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఒక ఇంత శనగపప్పుని పక్కకు పెట్టుకుని ఈ శనగపప్పు అంతా ఇలాగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతోటి ఇలా స్మాషర్ తోటి మెత్తగా మెదుపుకుంటే చూపిస్తాను. ఇవి వేగిపోయినాయి కదా, ఈ దోరగా ఇలా వేగితే చాలు. ఎక్కువ పాయసంలో వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు, కొంచెం బాదం పప్పు ఎర్రగా వేయించుకుందాం. ఇందులోనే కొంచెం కిస్మిస్, ఒక 2 స్పూన్ల కిస్మిస్ని కూడా వేయించుకుందాం. ఈ ఉబ్బే వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేగిపోయినాయి కదా, ఈ వేడి చాలు. ఇప్పుడు మెదిపిన ఇలాగ శనగపప్పు మెదిపాం కదా మెత్తగాను, అది కూడా వేసేసుకోవాలి.
శనగపప్పు వేసాక ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇది అడుగట్టేస్తుంది. ఇప్పుడే తీపి సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుంటే సరిపోద్ది. నేనైతే తీపి చూస్తున్నాను, మాకైతే సరిపోయింది తీపి. ఎందుకంటే 100 గ్రాములు శనగపప్పుకి 150 గ్రాములు బెల్లం వేసాను. ఈ మిగిలిన శనగపప్పు కూడా పక్కకు పెట్టాం కదా, ఈ శనగపప్పు కూడా పైన వేసేసుకుంటే బాగుంటుంది. ఒక 2 స్పూన్లు పక్క పెట్టుకుంటే సరిపోద్ది. ఈ పలచంలో దింపేసుకుంటే బాగుంటుంది, లేకపోతే మళ్ళీ చెక్కబడిపోద్ది. ఇది శనగపప్పు వేసాం కదా మనం, శనగపప్పు ముద్ద వేయడం వల్ల చక్కగా అయిపోద్ది. అంతేనండి, payasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక్క చిటికెడు ఇలా కొంచెం అలాగా స్వీట్లో ప్రతి స్వీట్లో కూడా కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, వేసుకోవాలి. అంతేనండి. వచ్చేది శ్రావణ మాసం కదా, ఇలాగ శనగపప్పు payasam అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా పెట్టుకుంటే నైవేద్యానికి పనికొస్తుంది, మనం తినడానికి కమ్మగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. వేయించిన జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇవి కూడా పైన వేసేసుకుందాం. మొత్తం అంతా కలిపేసి బౌల్లో తీసుకుందాం. చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది శనగపప్పు సగ్గుబియ్యం payasam. ఇది ఇలాగా శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నైవేద్యంగా పెట్టుకోవచ్చు. తర్వాత మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తొందరగా అయిపోద్ది. ఒక పావు గంటలో మొత్తం అరగంటలో అయిపోద్ది. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకుని పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు. చూడండి, మీకు ఎలా వచ్చిందో మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చూడండి, నాకైతే ఈ బౌల్లోకి వచ్చాక ఈ చిన్న బౌల్లోకి వచ్చింది. ఇలాగ పైన కుంకుమ పువ్వు కూడా వేసాను. కలర్ చాలా శనగపప్పు payasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను.
ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అమ్మ అయితే నాకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేసి పెట్టేది పరమాన్నం ఒకటి, ఇదొకటి. ఇలా వేడివేడిగా తింటేనట కడుపులో బేబీ హెల్తీగా తిరుగుతుందంట. వేడివేడిగా తినమని చెప్పేది అమ్మ నాకు. payasam కానీ పరమాన్నం కానీ ఎప్పుడైనా స్వీట్ చేయమ్మా అంటే చేసి ఇలా పెట్టేది, వేడివేడిగా తినమ్మా అనేది. వేడివేడిగా తింటే బాగుంటుంది. చూసారు కదా, payasam అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది, కమ్మగా ఉంది, చాలా బాగుంది. అమ్మవారి కోవా కూడా వేసాను కదా నేను, చాలా బాగుంది టేస్ట్. ఆవు నెయ్యితో చేయడం వల్ల ఇంకా టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.